మన dum biryani ఎలా ఉందో తీసి చూసుకుందాం. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
వావ్, ఎలా ఉంది ఆరాధ్య లుక్?
చాలా బాగుంది బాబాయ్.
స్మెల్ వస్తుందా?
వావ్, అసలు ఇంత కూడా అడుగు ఇంత అంటలేదు.
మాడలేదు.
నువ్వు veg biryani ఎలా ఉంది? సూపరా? ఫ్రెండ్స్, మేము ఇప్పటి వరకు veg biryani dum biryani చేసాం. మా పిల్లలకైతే ఎక్స్ట్రాడినరీగా నచ్చింది, ఈ విధానం నచ్చింది, ప్రాసెస్ మొత్తం చూశారు, బాగా ఎంజాయ్ చేశారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు సండే, మా పిల్లలకు హాలిడే. సో మన సండే అంటే ప్రతి ఒక్కరికి సెలబ్రేషన్ డే. సో సండే నాడు మా పిల్లలకు మంచి ట్రీట్ ఇద్దామని చెప్పేసి నేను veg biryani చేస్తున్నాం, అది దమ్ స్టైల్లా. ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చి veg biryani చేసేది కేజీన్నరతో చేస్తున్నాం, నెంబర్ 1 బాస్మతితో చేస్తున్నాం. ఇది వచ్చేసి 2 years old basmati raw rice. చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది. మనది బియ్యం వ్యాపారమే కదా, మనకు తెలుస్తుంది అన్నట్టు. సో మనోళ్ళు అయితే మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు మంచిగా మాకు హెల్ప్ చేస్తుర్రు. సండే పూట పిల్లలకు ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి. సో ఈరోజు మనం మంచి యాక్టివిటీ ఏముంటుందని ఆలోచించాను. లాస్ట్ సండే వచ్చేసి మన టెర్రస్ గార్డెన్ వీడియోలో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనం 1.5 kg biryani rice చేస్తున్నాం. ఫ్రెండ్స్, వెజ్ బిర్యానీకి ఇంగ్రీడియంట్స్ చాలా ముఖ్యం. కొత్తిమీర, పుదీనా, గ్రీన్ పీస్ బఠానీలు, ఫ్రైడ్ ఆనియన్స్, కస్తూరి మేతి, అన్ని రకాల మసాలా ఐటమ్స్ తీసుకున్నాం. మనం ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ వేస్తున్నాము. మీరు కూడా మేము చేసే స్టైల్లో చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరికి చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం వచ్చేసి 1.5 kg basmati రైస్తో చేస్తున్నాం. అలాగే మనం పన్నీర్ కూడా తీసుకున్నాం, హాఫ్ కేజీ. ఎక్కువ తీసుకోవద్దు పన్నీరు, మినిమమే ఉండాలి. అలాగే మనం క్యాప్సికమ్, పొటాటోస్, క్యారెట్స్, టమాటోస్, మిర్చి, మిల్ మేకర్, లవంగాలు, దాల్చిని, ఇలాచి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా మా పిల్లలు అందరూ సహాయపడుతున్నారు. హాయ్ జున్ను, హాయ్ ఆరాధ్య. స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
ఆరాధ్య, నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి నాన్న?
Veg biryani.
Veg biryani. మనం veg biryani చేస్తున్నాం, veg biryani అంటున్నావా? నిజంగా తనకు veg biryani అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మంచిగా మనం ఉసిరి చెట్టు కింద, ఇది ఉసిరి చెట్టు మా ఇంట్లో, ఉసిరి చెట్టు కింద స్టార్ట్ చేస్తున్నాం. పన్నీర్ కట్ చేసినా నాన్న?
కట్ చేస్తాం.
సో ఇక మనం స్టార్ట్ చేద్దాం ఆ ప్రిపరేషన్.
ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇక పన్నీర్ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్, ఇలా కాజు.
వావ్, బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీ అయినాయి చూడండి. ఇందులో జీడిపప్పులు కూడా రెడీ చేసాము.
మసాలా మన ఇంట్లో చేసుకున్న గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, కొన్ని ధనియాలు,
గరం మసాలాలు ఏమేమి వేసినాం మనం? ధనియాలు, అన్ని రకాలుగా వేసి చేసాం. ఫ్రెండ్స్, మన veg biryani చేసేది మొత్తం మనం ఈరోజు కట్టెల పొయ్యి మీద. కట్టెల పొయ్యి మీద ఫుడ్ టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. Thank you ఆరాధ్య, మా చిన్ని తల్లి ఆరాధ్య వర్క్ కూడా చేస్తుంది. Very good. Paneer కోయడం అయిపోయిందా నాన్న? మీరు పన్నీర్ కోయడం అయిపోయింది అనుకో, ఇక నేను veg biryani దమ్ ఎట్లా చేయాలో ఈ స్టవ్ మన కట్టెల పొయ్యి కూడా ముట్టేయడం స్టార్ట్ చేస్తా.
పన్నీర్ అయిపోయింది. ముట్టి.
ఇక మన పొయ్యి కూడా స్టార్ట్ అయింది. నాన్న చేద్దామా నాన్నగా?
చేద్దాం.
Happy Sunday.
Happy Sunday.
Super <laughs> Junnu, happy సండేనా?
Happy Sunday. Happy Sunday.
So friends, కట్టెల పొయ్యి కూడా రెడీ అయింది. సో మన మేకింగ్ వచ్చేసి veg biryani అయితే కేజీన్నర బాస్మతి అయితే నానబెట్టాము. ఏసారి ఆన్ చేద్దాం ఇక.
చేస్తున్నారు?
biryani చేస్తున్నాం జున్ను, veg biryani.
ఏంటది? biryani.
కూరగాయలు కట్ చేస్తే అయిపోయిందా నాన్న?
అయిపోయింది.
ఏమేం కట్ చేసినావు?
పన్నీరు, ఆలుగడ్డ, క్యాప్సికమ్, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి.
పన్నీరు, ఆలుగడ్డ, క్యాప్సికమ్, క్యారెట్, టమాటో, పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి. మా పెద్ద కూతురు కూడా చెప్తుంది అన్ని.
వీటన్నిటిని, ఈ వెజిటేబుల్స్ అన్నిటిని మ్యారినేట్ చేసుకోవాలి. చేసుకోవడానికి గిన్నెలో పన్నీర్ ముక్కలు, ఆలుగడ్డ, ఇవన్నీ వెజ్జీస్ అన్నీ వేసుకోవాలి.
dum biryani స్టైల్లో ఉంటుంది. కార్తీక మాసంలో veg dum biryani అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. చివరి వరకు చూడండి వీడియోను.
ఇందులోనే మిల్ మేకర్,
మిల్ మేకర్ వేస్తున్నారు చూడండి, అన్ని రకాలుగా. మీరు ఈ ఫుడ్ మా ఇంట్లో చాలా ఫేమస్ అండి, మా పిల్లలకైతే మస్తు లైక్ ఇది.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఒక 3 స్పూన్లు,
మినిమం 100 గ్రామ్స్
3 స్పూన్ల కారం, గరం మసాలా ఒక 3 స్పూన్లు, ఇది కూడా
మొత్తం మనం మ్యారినేట్ చేస్తున్నాం. ఏంటంటే పీస్కు పడుతుంది పన్నీర్కి, టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది.
బాగుంటుంది.
కొత్తిమీర,
ఉప్పు
కొత్తిమీర అవన్నీ తర్వాత వేస్తాం నాన్న. ఇది చూడండి ఎట్లా చేస్తున్నారు
దాల్చిన చెక్కలు.
ఫ్రెండ్స్. ఇక మన dum biryani స్టార్ట్ అవుతుంది. మనం కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. ఎసరు కూడా పోసుకున్నాం చూడండి. ఫస్ట్ ఎసరు పోసుకోవాలి. అన్నిటికన్నా ముందు మనం 1 అవర్ ముందు అయితే బాస్మతి బియ్యాన్ని కేజీన్నర నానబోసుకున్నాం చూడండి. ఒక 2 సార్లు కడగండి, తర్వాత ఈ నీళ్ళు పారబోయొద్దు ఇక మనం. చూడండి అంతలో మనకు ఫుడ్ వెజిటేబుల్స్ కూడా అన్ని మ్యారినేట్ అవుతున్నాయి చూడండి. ఇలా అన్ని రకాల వెజ్జెస్ వేసాం మనం. లెమన్ అన్నా మినిమం 2 లెమన్ పడతాయి,
లేదు, 2 వాడు. గ్రీన్ పీస్ కూడా వేసేస్తాం.
మంచిగా టేస్టీగా ఉంటుంది.
అలాగే ఇందులో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కాజు ఫ్రైడ్ ఆనియన్స్ ఇందులో వేసేసుకోండి.
మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి.
వేసుకొని ఇందులోనే
స్మెల్ ఎక్స్దమ్ వస్తుంది మసాలాలుగా.
పెరుగు కూడా ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మ్యాగ్నేట్ చేయాలి. ఎంత కలిపితే అంత బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, లుక్ ఎక్సలెంట్ ఉంది,
మ్యాగ్నెట్ అయితే టేస్ట్ బాగుంటుంది, టండర్గా ఉంటుంది.
సూపర్.
biryani అద్దలో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి చూడండి. నెయ్యి వేసి ఇట్లా పూసేద్దాం మొత్తం. ఎందుకంటే మనకి 20 మినిట్స్ అయింది.
20 మినిట్స్ అయిందా మనం మ్యారినేట్ చేసి
ఇప్పుడు ఇదంతా పూస్తే ఏంటంటే గిన్నెకి అంటదు, మాడదు,
మొత్తం biryani అడుగు.
అడుగు అంటుకోదు.
biryani చేసిరంటే స్పెషలిస్టులు ఏంటంటే ఫస్ట్ అడుగు అంటొద్దు, అడుగు అంటేటట్టు చేస్తే అది ఇక biryani కిక్కే రాదు.
ఓకేనా? ఇప్పుడు ఒక లేయర్ వేయాలి.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో, ఎక్సలెంట్ ఉంది. ఆరాధ్య ఎలా ఉంది నాన్న?
చాలా బాగుంది, సూపర్
సూపరా? స్మెల్ ఎలా ఉంది?
బాగుంది.
స్మెల్ ఇప్పుడే వండకముందే ఇట్లా వస్తుంది. స్మెల్ ఎక్సలెంట్ వస్తుంది కదా?
మసాలా కదా, మసాలా వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసినా అదంతా ముక్కకు పట్టింది కదా, స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో పైన ఒక లేయరు బ్రౌన్ ఆనియన్స్.
సూపర్.
ఇప్పుడు ఈ ఒక లేయరు రైస్, మనం 80% కుక్ అయిన రైస్ ఒక లేయర్ వేసేసినాక మళ్ళీ మిగిలిన మిశ్రమాన్ని మళ్ళీ ఇంకో లేయర్ వేసి దాని మీద ఇంకో లేయర్ రైస్ వేసి దమ్ చేసుకోవడమే.
మరి సూపర్. మరి రైస్ దించానగా,
దించేయండి. ఒక లేయర్ రైస్ వేసుకోండి,
లుక్ ఎక్సలెంట్ ఉంది నాన్న.
ఒక లేయరు కొత్తిమీర వేసిన. ఇప్పుడు మిగిలిన మిశ్రమాన్ని వేసేయండి. వేసేసి ఇంకో లేయర్ రైస్,
ఇంకో లేయర్ రైసా?
ఇంకో లేయర్ రైస్, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి.
biryani టేస్టే బ్రౌన్ ఆనియన్ సగం
ఇంకో లేయర్ వేసిన తర్వాత ఇంకో లేయర్ వేసుకోండి.
రైసా? ఈ ఫైనల్ లేయరా?
రైస్ ఇది ఫైనల్ లేయర్. ఇంకా
ఇది దమ్ పెట్టాలా?
దమ్ పెట్టాలి. 20 మినిట్స్ దమ్ ఉంటే సరిపోతుంది. మంచిగా వెజ్జెస్ అన్నీ ఉడికిపోతాయి. కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు దీని మీద బ్రెడ్ స్లైసులు మనం గోలించుకున్నాం కదా, అవి కూడా.
ఫ్రెండ్స్ ఇక దమ్ రెడీ అయింది, మొత్తం మ్యారినేషన్ అయిపోయింది. మరి ఫుడ్ కలర్ వేయలేగా నాన్న?
ఈ బిర్యానీలో ఫుడ్ కలర్ వేయట్లేదు, ఎందుకంటే ఫుడ్ కలర్ అంత హెల్దీ కాదు, పిల్లలు తింటారు కాబట్టి అంత హెల్దీ కాదు.
అంటే మనం ఇప్పుడు
కావాలి అంటే సాఫ్రాన్ వేసుకోండి, కుంకుమ పువ్వు నానేసుకొని పాలల్లో వేసుకోండి, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది.
కుంకుమ పువ్వుగా. సూపరు.
అందులో ఒక స్పూన్ నెయ్యి వేసినాము.
ఇప్పుడు దమ్ పెట్టడం, ఇది దమ్ము రెడీ అవుతుంది మొత్తం.
దమ్ పెట్టడమే.
దీని మీద వెయిట్ కూడా పెట్టినాం కదా నాన్న.
వెయిట్ పెట్టినాం కాబట్టి దమ్ అనేది బయటికి పోదు. ఇప్పటి వరకు మనం చేసిన dum biryani రెడీ అయింది, ప్రిపేర్ అయిపోయింది. చూడండి, అంత మంట కూడా పోయింది. మన dum biryani ఎలా ఉందో తీసి చూసుకుందాం. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
వావ్, ఎలా ఉంది ఆరాధ్య లుక్?
చాలా బాగుంది బాబాయ్.
స్మెల్ వస్తుందా?
నాన్న
వావ్, అసలు ఇంత కూడా
చాలా వస్తుంది.
మాడలేదు.
అడుగు ఇంత అంటలేదు.
చూడండి టండర్గా ఎట్లుందో.
నేనమ్మా
మా పిల్లలు బాగా ఉవ్విళ్ళూరుతున్నారు బిర్యానీకి.
బాగుంది,
ఇప్పుడు ఇట్లా కిందికి మీదికి కలుపుకోండి, మంచిగా కలుస్తుంది. వేడిగా ఉంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు.
ఎలా ఉంది నాన్న పిల్లలు?
చాలా బాగుంది.
ఎవరెవరు కావాలి ఇప్పుడు vegetable biryani?
నాకు
సూపర్.
నాకు
నీకా జును?
వావ్,
నీకు కూడా కావాలా? ఇటు చూడు జును, హాయ్ చెప్పండి అందరూ. ఈ వీడియో చూస్తున్న అందరికి హాయ్ చెప్పండి.
హాయ్.
ఫ్రెండ్స్ మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా vegetable biryani ట్రై చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మన దమ్ స్టైల్లో పన్నీరు, ఆలుగడ్డ, పొటాటోస్, గ్రీన్ పీస్ బఠానీలు, క్యాప్సికమ్ అన్ని రకాలుగా ఇంగ్రీడియంట్స్ వేసాము. మాల్ మసాలా కూడా తగ్గకుండా చేసిన dum biryani మీరు చూస్తున్నారు. మీరు కూడా ఈ ఫుడ్ను ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సండేని మంచిగా చేయండి పిల్లలు. కార్తీక మాసంలో veg dum biryani విత్ ఉసిరి చెట్టు కింద ఇక్కడనే తినండి ఇక, ఓకేనా?
ఓకే ఓకే,
ఓకే.
మరి తెచ్చుకోండి, మీ ప్లేట్స్ తెచ్చుకోండి. Bring your plates. Super friends, చూడండి ఫ్రెండ్స్ మా పిల్లలు ఎలా నిలబడ్డారో. నానా ఒక్క నిమిషం ఆగండి, మా పెద్దన్నయ్య పంచాయతీ సెక్రటరీ, సో అతనికి లంచ్ బాక్స్ వెళ్తుంది ఆఫ్టర్నూన్కి. నాన్నకరా
అవును.
సో మీకు ఇప్పుడు నెక్స్ట్ ఎవరికి కావాలి ఫస్ట్?
నాకు.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు వేరే ఉద్దేశం అనుకోవద్దు, బట్ సరదా కోసం అంతే తప్ప మా వాళ్ళు మంచి డిసిప్లినే, బట్ సరదా కోసం అలా నిలబడ్డరు.
ఫస్ట్ కింద నుంచి నెక్స్ట్ అది
మా చిన్న తల్లి చూడండి, జస్ట్ 2 years, 2.5 years. దయలో కూర్చో, సిట్ here, SIT here, కూర్చో, సిట్, తిను, ఆమ్ తిను. నేను తినేసాను, టేస్ట్ చూశాను. ఫస్ట్ పెద్దలు టేస్ట్ చేయాలని. మా పాప చూడండి ఫ్రెండ్స్, ఉసిరి చెట్టు కింద మా జున్ను తల్లి busy with eating veg dum biryani. Happy Sunday. ఇది సండే మంచి ఎంజాయ్ చేస్తున్నారా మీరు? మంచిగా మేము చెప్పినట్టు మంచిగా మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచిగా చదువుకోవాలి. మీకు మంచి ఇలాంటి మంచి మంచి సర్ప్రైజ్లు ఎన్నో ఉంటాయి. నువ్వు veg biryani ఎలా ఉంది? సూపరా? ఫ్రెండ్స్, మేము ఇప్పటి వరకు veg biryani, dum biryani చేసాం. మా పిల్లలకైతే ఎక్స్ట్రాడినరీగా నచ్చింది, ఈ విధానం నచ్చింది, ప్రాసెస్ మొత్తం చూశారు, బాగా ఎంజాయ్ చేశారు. విత్ కట్టెల పొయ్యి మీద 2024లో ఇలా మా పిల్లలు పూర్వంలాగా కట్టెల పొయ్యిలో చేసిన తిండి తింటున్నారు. అంతేనా నాన్న? అవునా? ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఫుడ్, మంచి మంచి ఫుడ్ రెసిపీస్ చేస్తూ పిల్లలతో సరదాగా టైం స్పెండ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra vlogs.
Bye.
<laughs> Bye. Enjoy, eat well. Friends, పిల్లలు హ్యాపీగా ఉంటే పేరెంట్స్గా అదొక ఫీల్ గుడ్ వేరే లెవెల్ ఉంటుంది. చూడండి, మనం వాళ్ళు ఫుడ్ తిను తిను అంటే అసలు తినరు. ఇలాంటి హెల్తీ ఫుడ్ చేయడం వల్ల చూడండి, మేము ఫస్ట్ తింటాం, మేము ఫస్ట్ తింటామని పిల్లలకు ఆకలి ఉంటుంది. బట్ ఏంటంటే ఆకలిని మనం వాళ్ళకి నచ్చే రుచులల్లా అన్ని రకాల విటమిన్స్ మిస్ కాకుండా ఇలా అన్ని ప్రోటీన్స్ అందే విధంగా మనమే ట్రై చేయాలి, ఆలోచించాలి. మా పెద్దదిన మా ఇంటి డాన్ ఎలా ఉందో చెప్పాలి. ఎలా ఉందో దినా?
సూపర్.
జున్ను, నీకు నచ్చిందా? సో ఫ్రెండ్స్, మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.